నిజంగా కూడా మనకు బీసీ రిజర్వేషన్లు, బీసీకి అంటే మీ దేశంలో ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో ప్రజాస్వామ్యం ముసుగులో నడుస్తున్న కులస్వామ్యంలో మనం జీవిస్తున్నాం. మరి మనం ఒకసారి కనుక ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పూర్తిగా నష్టపోయిన వాళ్ళు బీసీ కులాలు. ఎందుకంటే మనకు పుట్టుకతో రావాల్సినటువంటి ఉద్యోగ, విద్య, రాజకీయ, ఆర్థిక రంగాలు, ఈ నాలుగు రంగాలలో మనకు రావాల్సినటువంటి వాటా రాజ్యాంగబద్ధంగా రాలేదు. అంటే ఏంది, భారత రాజ్యాంగ రచన లోపలనే మనకు పూర్తిగా నిట్ట నిలువన ముంచివేసిండ్రు, అన్యాయం జరిగింది. మరి ఆనాడు పెరియార్ రామస్వామి నుంచి మొదలుకుంటే నేటి ఆర్ కృష్ణయ్య గారి వరకు ఎంతో మంది మహనీయుల పోరాట ఫలితము ఇవాళ కేంద్ర ప్రభుత్వము దిగివచ్చి మనకు కృష్ణయ్య గారు గౌరవనీయులు వారి రూపం లోపల ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కులగణన చేస్తామని చెప్పి ప్రకటించి ముందుకు వస్తా ఉంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీకి వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మొత్తం తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనకు రాజ్యాంగంలోనే కులంగా గుర్తించలేదు, మన ఒక వర్గంగా చెప్తున్నది. అంటే ఇవాళ సమాజంలో మనం చూసినట్లయితే మన యొక్క ఆచారాలు, సాంప్రదాయాలు, మనం ఏమైనా పూజలు చేసుకోవాలన్నా ఏం చేయాలన్నా ఎక్కడ ఉంటుంది, ఎవరి చేతిలో ఉన్నది? బ్రాహ్మణుల చేతిలో ఉన్నది. అంటే మనం పెళ్లి చేసుకోవాలన్నా లేకపోతే ఇంకే కార్యక్రమం చేసుకోవాలన్నా బ్రాహ్మణుడి దగ్గరికి. మరి వాళ్ళ బీసీ రిజర్వేషన్ల పరిస్థితి కూడా ఏ విధంగా ఉన్నది? న్యాయస్థానాలలో ఉన్నది, అంటే న్యాయమూర్తుల చేతుల్లో ఉన్నది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే తీర్పులలో రాజ్యాంగం చూపిస్తారు, రాజ్యాంగంలో ఉన్న లోపాలు, అరే వీళ్ళు తరగతి అని ఒక దగ్గర, social and education backward classes అని ఒక దగ్గర, ఇట్లా రకరకాలుగా మొత్తానికి బీసీలు అన్యాయం గురయ్యే విధంగా మనకు రావాల్సినటువంటి హక్కులు వేరే వాళ్ళు పొందే విధంగా రాజ్యాంగంలో నిర్మాణం జరిగింది. మరి బీసీ సమాజం కూడా ఏంటంటే అసలు మన రిజర్వేషన్ హక్కులు అంటేనే ముందు రాజ్యాంగం మీద చర్చ చేయాలి, నేను చెప్పేది అది. ఎందుకంటే రాజ్యాంగంలో లేదు కాబట్టి ఇలా న్యాయస్థానాలు మనకు అన్యాయం జరుగుతూ ఉన్నది, అంటే మనకు రావాల్సినటువంటి వాటా రావడం లేదు. కానీ ఇప్పుడు ఈ పోరాటాల ఫలితంగానే ఇవాళ మొత్తానికి దేశంలో కేంద్ర ప్రభుత్వము కుల గణాంకాలు చేయబోతా ఉన్నది. అంటే గతంలో 1951 నుంచి కూడా ఎస్సీ ఎస్టీ గణాంకాలు చేస్తా ఉన్నారు. అంటే ఈ దేశంలో జనాభా లెక్కలు చేయాలంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి షెడ్యూల్డ్ 7th ప్రకారంగా, అదేవిధంగా సెన్సస్ యాక్ట్ 1948 ప్రకారంగా కేంద్ర ప్రభుత్వానికి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా లెక్కలు తీసే అధికారము కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కనుక కుల గణాంకాలు ఎస్సీ ఎస్టీలు ఏ విధంగా చేస్తున్నారో అదే విధంగా, ఎందుకంటే ఓబీసీ జాబితా మనకు కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎస్సీ జాబితా ఎస్టీ జాబితా సేమ్ గా ఉంటది. మనకు బీసీలకు వచ్చే వరకే కేంద్రంలో ఓబీసీ జాబితా ఒకటే ఉంటది. ఆ జాబితా ప్రకారం కనుక ఇవాళ కుల గణాంకాలు కనుక తీసినట్లయితే అటు ఓసీ గణాంకాలు కూడా మనకు వచ్చినట్లయితే మన యొక్క షేర్, మన యొక్క వాటా, ఎందుకంటే స్థానిక సంస్థలలో కానీ విద్యా ఉద్యోగాలలో కానీ అనేక సుప్రీంకోర్టు తీర్పులు, హైకోర్టు తీర్పులు ఏం చెప్తున్నాయంటే వీళ్ళ లెక్కలు లేవు కదా అని చెప్తున్నాయి. అంటే అధికారికంగా లెక్కలు లేవు. అదే మన జనాభా లెక్కలు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం, కీలక అంశంగా మారింది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది, చాలా సంతోషము. ప్రత్యేకంగా ఎందుకంటే కృష్ణయ్య గారు బీజేపీ పార్టీలు ఉండడము, పార్లమెంట్ లో గళం విప్పడము, వారి యొక్క పోరాట ఫలితంగా బీసీ గణాంకాలు అనేది ఈ నేటి సామాజిక అవసరం. వీళ్ళకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో ఏం చేయాలన్నా, డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలన్నా కూడా జనాభా లెక్కలు తప్పనిసరి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వము చేయడానికి ప్రకటించింది. మేము తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం నుంచి, ఎందుకంటే మేము ఒక 20 సంవత్సరాలుగా అన్నగారు ఆర్ కృష్ణయ్య గారు గౌరవ అధ్యక్షునిగా మేము పనిచేస్తున్నాం. వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలలో కూడా మేము పనిచేస్తున్నాం. ఇక్కడి నుంచి కూడా అన్నగారికి తోడుగా ఉండి మేము పనిచేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
Thank you Kumaraswamy గారు. ఇప్పుడు వారు చెప్పింది ఏంటంటే, లెక్కలు సమర్థవంతంగా లేకపోతే కోర్టులలో నిలబడవు. నువ్వు బిల్లులు తయారు చేసి రాష్ట్రపతికో గవర్నర్కో పంపితే కాదు.
ఇంకొకటి విషయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ప్రకటించి వాళ్ళ మొదలు పెట్టినప్పుడు కూడా మన కుల సంఘాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా యాక్టివేట్ అవ్వాలి, మీటింగ్లు పెట్టాలి, మన కులాలను తప్పకుండా నమోదు చేసుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ జీవో ఇచ్చింది, గణాంకాలు చేస్తున్నారు, మన వాళ్ళు యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయకపోతే మనకే నష్టం జరుగుతుంది.